హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు చాలా టేస్టీగా ఉండే క్విక్గా అయిపోయే ఫ్రై రెసిపీని అయితే చూపించబోతున్నాను. అదేంటంటే capsicum శనగపిండి ఫ్రై అండి. చాలా సింపుల్గా అయిపోయే రెసిపీ ఇది, రుచి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ capsicum ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. capsicum శనగపిండి ఫ్రై తయారు చేసుకోవడానికి ముందుగా capsicum అయితే నేను ముక్కల కింద కట్ చేసుకుని పెట్టుకున్నానండి. ఒక ఏడు క్యాప్సికమ్లను అయితే తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఫ్రై చేసుకోవడానికి ఒక బాండీ అయితే పెట్టానండి. ఇప్పుడు ముందుగా ఫోర్ టేబుల్ స్పూన్స్ శనగపిండి తీసుకుని వేయించుకోవాలండి బాండీలో వేసుకొని. ఇది మరీ ఎక్కువగా వేగనవసరం లేదు, జస్ట్ దోరగా వేగితే సరిపోతుందండి, లైట్గా వేగితే సరిపోతుంది. ఇదిగోండి, శనగపిండిని అయితే నేను లైట్గా వేయించేసాను. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇదిగోండి, లైట్గా వేయించుకున్న శనగపిండిని అయితే బౌల్లోకి తీసేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు అదే బాండీలో త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. మూడు వెల్లుల్లి రేకలను దంచుకుని వేస్తున్నానండి. అలాగే తాలింపులు వేసుకోవాలి. నేను వన్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నానండి. వీటిని వేయించుకోవాలి. శనగపప్పు లైట్గా కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇదిగోండి, పోపులు అయితే వేగిపోయాయి కదా. ఇప్పుడు దీంట్లో కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకుని పెట్టుకున్న capsicum ముక్కలను వేసుకోవాలి. ఒకసారి మొత్తం కలుపుకోవాలండి. ఫ్లేమ్ని అయితే సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఈ క్యాప్సికమ్ని ఇలా కొంచెం సేపు వేగనివ్వాలి. capsicum అయితే చాలా తొందరగా మగ్గిపోతాయండి, ఎందుకంటే దీంట్లో మ్యాక్సిమం ఉండేది వాటరే కదా. అందుకనే నేను కొంచెం పెద్ద పెద్ద ముక్కల కిందే కట్ చేశాను క్యాప్సికమ్ని. చాలా ఈజీగా తొందరగా మగ్గిపోతుంది ముక్క అయితే. నేను చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ వేసి చాలా సింపుల్గా చూపిస్తున్నాను. టేస్ట్ కూడా సూపర్ ఉంటుందండి. ఇదిగోండి, capsicum అయితే చాలా బాగా మగ్గిపోయింది. ఇదిగోండి, చూస్తున్నారు కదా, మగ్గినట్టయితే చాలా ఈజీగా తెలుస్తుంది. ఇప్పుడు దీంట్లో పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. ఒకసారి పసుపు, సాల్ట్ capsicum ముక్కలకి పట్టేలాగా కలుపుకుందాము. ఇదిగోండి, చూసారు కదండి, నేను పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసినా కూడా చాలా బాగా మగ్గిపోయాయి. వన్ టేబుల్ స్పూన్ కారం వేస్తున్నానండి. మీరు మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. ఒకవేళ మీకు వన్ టేబుల్ స్పూన్ సరిపోదు అనుకుంటే కనుక మీరు ఎక్స్ట్రా కారాన్ని అయితే యాడ్ చేసుకోవచ్చు. ఒకసారి కారం కూడా మొత్తం కలిసేలా కలుపుకుందాము.
ఇప్పుడైతే వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలండి. ఈ ధనియాల పొడి వేయడం వల్ల capsicum fry అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి. చూసారు కదండి, చాలా సింపుల్గా అయిపోతుంది ఫ్రై అయితే. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా నేను ఏం చెప్పలేదు. మీకు ఒకవేళ ఇంకా వేగలేదు పచ్చిగా అనిపిస్తే కనుక ఇంకా టూ మినిట్స్ వేయించుకోవచ్చండి. సాల్ట్, ధనియాల పొడి, కారం వేసిన తర్వాత టూ మినిట్స్ అయితే వేయించాను కదండి. ఇప్పుడు వేయించి పక్కన పెట్టుకున్న శనగపిండి అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసుకుందామండి. ఈ శనగపిండి ఈ ఫ్రైలో కలిసేలాగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత పొడి పొడిగా అయిపోతుందండి శనగపిండి. అంటే అస్సలు ఆయిల్ లేనట్టు అవుతుంది, కానీ కొంచెం వేగితే సరిపోతుంది. కానీ మంచి టేస్ట్ని ఇచ్చేది శనగపిండేనండి. ఫ్రైకి అయితే మంచి రుచిని ఇచ్చేది శనగపిండే. మనకి ఆయిల్ లేనట్టు అనిపిస్తుంది కానీ శనగపిండి కొంచెం మగ్గితే బాగుంటుంది. చూసారు కదండి, శనగపిండి వేసిన తర్వాత కూడా ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఫ్లేమ్ని అయితే సిమ్లోనే పెట్టుకోవాలి, ఎందుకంటే చాలా తొందరగా మాడిపోతుంది ఫ్రై. అందుకని చెప్పేసి నేను అన్నీ కూడా ఫ్లేమ్ని మీడియంలో సిమ్లో అడ్జస్ట్ చేస్తూ ఈ ఫ్రైని చేస్తున్నాను. ఒకవేళ మీకు ఆయిల్ సరిపోనట్టు అనిపిస్తే కనుక వేసుకోవచ్చు. త్రీ టేబుల్ స్పూన్స్ అయితే సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు ఈ ఫ్రైకి. ఇదిగోండి రెడీ అయిపోయింది, చూసారు కదా. ఇప్పుడు ఇంక స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. capsicum శనగపిండి ఫ్రై అయితే ఎంత సింపుల్గా రెడీ అయిపోయిందో. ఇప్పుడు ఈ ఫ్రైని ఒక బౌల్లోకి తీసుకుందాము.
ఇదిగోండి చూసారు కదండి, capsicum శనగపిండి ఫ్రైని అయితే చాలా సింపుల్గా తక్కువ టైంలోనే చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో తయారు చేసి చూపించాను. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి, కమ్మగా. ఈ క్యాప్సికమ్ ఫ్రైని రైస్లో వేసుకోవచ్చండి, రోటీస్లో వేసుకోవచ్చు. మనం చారు, పప్పుచారు అట్లాంటివి పెట్టుకున్నప్పుడు సైడ్ డిష్గా కూడా తినవచ్చు. ఇప్పుడు ఈ capsicum శనగపిండి ఫ్రై టేస్ట్ ఎలా ఉందో నేను తిని చెప్తానండి. రైస్లో కాకుండా నార్మల్గానే తిని చెప్తాను. ఫ్రై అయితే సూపర్ ఉందండి, చాలా టేస్ట్గా ఉంది. నాకు కారం, సాల్ట్ అన్నీ సరిపోయినాయి కరెక్ట్గా. చాలా కమ్మగా కూడా ఉందండి. శనగపిండి వేయడం వల్ల చాలా మందికి స్మెల్ వస్తుందేమో అనుకుంటారు, కానీ చాలా టేస్ట్గా ఉంది. capsicum అంటే ఇష్టపడిన వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే. కాబట్టి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయండి, మీకు కూడా చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you అండి.